కేవలం మానవ చర్యల వల్లే తూర్పు కనుమలు ప్రమాదం అంచున ఉన్నాయి. అడవులు తరుగుతున్న కొద్దీ వేడి పెరుగుతోంది, ఋతువులు సమయం తప్పుతున్నాయి, సేద్యం నాశనమవుతోంది, తాగునీటి కటకట, పర్యావరణ సమతుల్యత చెడిపోయింది, భూతాపం పెరిగింది, మనది అనుకున్న సంపద స్మగ్లర్ల బారిన పడుతోంది, గనుల కోసం అరణ్యాలనే మాయం చేస్తున్నారు. ఇది వినాశనానికి హేతువు.
ప్రభుత్వాల నిర్లక్ష్యం, ప్రజల్లో స్పృహ కొరవడడం, స్వార్థ శక్తుల అత్యాశ వంటి ఎన్నో కారణాల వల్ల తూర్పు కనుమలు క్రమంగా పతనమైపోతున్నాయి. ఋతుపవనాలొచ్చినా తీవ్ర వర్షాభావ పరిస్థితులను ఎదుర్కోవాల్సిన దుస్థితి రాష్ట్రంలో ఉందంటే అందుకు కారణం జీవ వైవిధ్యం దెబ్బతినడం వల్లే. IT అభివృద్ధి పేరిట పచ్చని కొండలను ప్రత్యేక ఆర్థిక మండళ్ల కోసం పిండి చేసేశారు. అడవులనైతే దారుణంగా నాశనం చేస్తున్నారు. బాక్సైట్ వెలికితీతకు అనుమతులు మంజూరు చేసి అల్యూమినియం, ఇతర ఖనిజ పరిశ్రమల ఏర్పాటుకు ప్రభుత్వాలు ఎర్రతివాచీ పరుస్తూ మైనింగ్ పాలసీని అమలు చేస్తున్నాయి. తూర్పు కనుమలు మొత్తం ఇలాంటి చర్యలే కనిపిస్తున్నాయి. పర్యావరణాన్ని ప్రమాదంలోకి నెట్టే కర్మాగారాలను స్వాగతించే చర్యలతో ప్రజల వ్యతిరేకతను పట్టించుకోకుండా కనుమల కనుమరుగుకు కుట్ర జరుగుతోంది.
పర్టికులర్లీ ఈస్టర్న్ ఘాట్స్లో ఇప్పుడు మనకు నాగార్జున సాగర్ దాంట్లోనే ఉంది, శ్రీశైలం దాంట్లోనే ఉంది, అక్కడనే ఇండియాస్ బిగ్గెస్ట్ టైగర్ రిజర్వ్ ఉంది, దాంట్లోనే ఆదివాసీస్ ఉన్నారు. ఇది ఈ మొత్తాన్ని కలిపి అంటే అందరినీ కాపాడుకుంటూ జీవ వైవిధ్యాన్ని కాపాడుకుంటూ మనం ఇప్పుడు కాపాడుకోకుంటే రేపు ఎట్లా? We are all behaving as if we are the last generation to live on this planet earth.
ఇలాంటి దాడులు అనేకం తూర్పు తీరాన ఇప్పుడు జీవవైవిధ్యంపైనే ప్రతికూల ప్రభావం చూపిస్తున్నాయి. పర్యావరణ పరిరక్షణను, అభివృద్ధిని సమతుల్యం చేస్తే తప్ప భావితరాలకు ప్రకృతిని అందించలేమన్నది నిర్వివాదాంశం. ఈ సామాజిక స్పృహను ప్రజల్లో కలిగించేందుకు కొన్ని స్వచ్ఛంద సంస్థలు పనిచేస్తున్నాయి. ప్రజా సంఘాలు, మేధావులు, వివిధ వర్గాల వారిని ఈ ఉద్యమంలో భాగస్వాములను చేసేందుకు సదస్సులు నిర్వహిస్తున్నాయి. గుంటూరు నాగార్జున విశ్వవిద్యాలయంలో పర్యావరణవేత్తలంతా ఒక కార్యక్రమం నిర్వహించారు. జీవ వైవిధ్యం రక్షణ ఎంత అవసరమో భావితరాలకు వివరించారు. ఈ సదస్సుకి ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి మాణిక్య వరప్రసాద్ బాక్సైట్ తవ్వకాలకు తను వ్యతిరేకత తెలిపారు.
ట్రైబల్ జీవన విధానం మారిపోతుంది, ఈస్టర్న్ ఘాట్స్ దెబ్బతింటాయి, మొత్తం ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి న్యాచురల్ ప్రొటెక్షన్ అంతా డిస్ట్రాయ్ అయిపోతుంది. దాని గురించి ఆలోచించకుండా అందరూ కూడా, మరి అందరంటే ఎక్కువ మంది ఆ బాక్సైట్ అనేది మరి అక్కడ ఉంటే వృధా కదా, అంత గనులు అక్కడ ఉంటే వృధా కదా, దాన్ని ప్రజల కోసం ఉపయోగించాలి, దాన్ని ఫ్యూచర్ జనరేషన్స్ కోసం ఉపయోగించుకోవాలి, వెల్త్ క్రియేట్ చేయాలి కదా అని ఒక నైస్ ఆర్గ్యుమెంట్ కూడా బిల్డప్ అవుతాం. మరి ఎక్కడైతే మనం future generations, future environmental protection, మరి ఇవన్నీ కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను గవర్నమెంట్ బాధ్యత నేను కూడా ఈస్టర్న్ ఘాట్స్ ప్రొటెక్ట్ చేయాలి, బాక్సైట్ని వ్యతిరేకించాలనే వాళ్ళు నేను మొదటి వ్యక్తిగా మీతో ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అసలు తూర్పు కనుమలను ఎందుకు కాపాడుకోవాలి? ఉష్ణమండల ప్రాంతాల్లో అత్యంత కీలకమైన తూర్పు కనుమల్లో లెక్కలేనంత ఔషధ సంపద ఉంది. వాటిని అక్రమ రవాణా చేసి స్మగ్లర్లు సగం నాశనం చేస్తుంటే విదేశాలు కోట్లు సంపాదిస్తున్నాయి. డబ్బే ప్రాధాన్యంగా సహజ వనరులను నాశనం చేస్తున్నాయి స్వార్థశక్తులు. వీటిని అరికట్టేదెవరు?
అదేవిధంగా 1,00,000 రకాల భారతీయ ఆయుర్వేద ఔషధ మొక్కలు తూర్పు కనుమల్లో ఉన్నాయి. అందులో మీరు జీడి తీసుకోండి, నల్ల జీడి అని, తర్వాత శతావరి అని, తర్వాత అశ్వగంధ అని, అలవేరా అని, ఇట్లా మొదలు పెడితే 1,00,000 మొక్కలు చాలా విలువైనటువంటివి దేశ విదేశాలకు ఇక్కడి నుంచి స్మగ్లర్లు తీసుకొని పోయి విచ్చలవిడిగా అమ్ముకుంటున్నారు. ఇక తూర్పు కనుమల్లో ఉన్నటువంటి గంధపు చెట్లు కానివ్వండి, మిగతా వాటి కానివ్వండి, చాలా ముఖ్యమైనటువంటి నల్లమద్ది, టేకు ఇలాంటివి అయితే అసలు ఈ రోజు మనం శ్రీశైలం అడవులకు పోతే నల్లమల, మనకున్న నల్లమలలో పోయి చూసినట్టయితే మైదాన ప్రాంతమే అవపడుతుంది తప్ప మనకు ఎలాంటి ఒక మహావృక్ష సంపద మనకు కనిపించలేదు. 30 సంవత్సరాల క్రితం చాలా అద్భుతమైనటువంటి ఒక వృక్షజాలంతో ఉన్నటువంటి నల్లమల ఈరోజు ఈ స్థితికి రావడం, ఈ విధంగా నాశనం కావడం అనేది పాలకుల యొక్క వైఫల్యం.
తూర్పు కనుమల్లో ఔషధీ గుణాలున్న మొక్కలను గణించేందుకు ఒక బృందాన్ని ఏర్పాటు చేసింది. వారి పరిశోధనల్లో ప్రపంచంలో ఎక్కడా లేనన్ని ఔషధ వనాలు మన దగ్గరే ఉన్నాయని ఆ బృందం గుర్తించింది. అయితే వాటిని ప్రామాణికం చేసే వ్యవస్థ లేకపోవడం వల్ల తెలుసుకుని కూడా ఏమీ చేయలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం.
మనకి ఈస్టర్న్ ఘాట్స్కి వచ్చినట్లయితే ఆల్మోస్ట్ ఆల్, అంటే నాది శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లోనే తీసుకున్నట్లయితే I identified 386 medicinal plants out of 740 wild flora. ఆ కాంటెక్స్ట్లో తీసుకున్నప్పుడు ఈస్టర్న్ ఘాట్స్లో మనకి 54 రకాల ట్రైబల్ గ్రూప్స్ ఉన్నాయండి. 54 ట్రైబల్ గ్రూప్స్. మొత్తం మన ఆంధ్రప్రదేశ్లో 33 ఉంటే ఈస్టర్న్ ఘాట్స్ అంటే మరొక 2-3 రాష్ట్రాలు కలుస్తాయి. అంటే Orissa, a bit Orissa, Tamil Nadu, a bit of ఇది మన కర్ణాటక అండ్ బెంగాల్ కొంచెం ఇన్ని కలుస్తాయి. సో అంతమంది ఉన్నారు. వాళ్ళ అనుభవసారంగా వచ్చినటువంటి మొక్కలు ఇంచుమించు ఇవాళకి అన్ని రకాల వ్యాధుల్ని నయం చేయడానికి కావలసినటువంటి మొక్కలు ఇక్కడ ఉన్నట్లు వాళ్ళు గుర్తించారు. అయితే వాటిని వ్యాలిడేట్ చేయవలసినటువంటి అవసరం మనకి వెళ్ళదు.
ప్రపంచంలోని అరుదైన ఒంగోలు గిత్తలు తూర్పు కనుమల భౌగోళిక ప్రాంతంలో ఉద్భవించిన జీవసంపదే. ఈ జాతి కనుమరుగైపోతోంది. ప్రపంచంలోనే అత్యంత చిక్కటి పాలిచ్చే పుంగనూరు ఆవు ఇదే దయనీయ స్థితిలో ఉంది. ఇంకా ఎన్నో. ఇవన్నీ తూర్పు కనుమల వరప్రసాదాలే.
మన ఈస్టర్న్ ఘాట్స్లో ఉన్నటువంటి ఒంగోలు బుల్లు, ఈ ఒంగోలు బుల్లు బ్రెజిల్ దేశస్తులు ఇందులో మ్యాడ్ కౌ డిసీజ్కి రెసిస్టెన్స్ ఉంది కాబట్టి అక్కడ తీసుకెళ్లి వీటితో మాంసం తయారు చేయించి ప్రపంచ దేశాల మొత్తం మీద మాంసం అమ్ముతున్నారు. దాంతో వాళ్ళు 30,000 కోట్ల రూపాయలు సంపాదించుకుంటున్నారు. మనకు ఏదో నామమాత్రంగా 2-3 లక్షల రూపాయలు ముట్ట చెప్పి తీసుకెళ్ళిపోతున్నారు వాటిని. అంటే ఇలాంటి సంపదలు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అట్లాగే ఇంకా మిగతా స్పీసీస్ మనకు పుంగనూరు కౌ ఒకటి ఉంది, అందులో 8% ఫ్యాట్ ఉంది. 8% ఫ్యాట్ ఉండే కౌ మిల్క్ ఇప్పటిదాకా లేదు. ఈ దీనిలో ఉండే ఈ జన్యువు కోసము ప్రపంచ దేశాలంతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జీవ వైవిధ్య మండలిని కన్సల్ట్ చేస్తున్నారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మనకి ఎంతో సంపదలు ఉన్నాయి. మందు మొక్కల గురించి చాలా ఉన్నాయి. వాటి గురించి మనం ఇప్పుడు ఎయిడ్స్కి సంబంధించినవి కానీ, క్యాన్సర్కి సంబంధించిన మొక్కలు కానీ, ఇంకా ఎన్నో రకాల డిసీజుల్ని బాగు చేసే మందు మొక్కలు మన దగ్గరే ఉన్నాయి.
ఈ ఏడాది అక్టోబర్ 1వ తేదీ నుంచి 19వ తేదీ వరకు ఐక్యరాజ్యసమితి పర్యవేక్షణలో అంతర్జాతీయ జీవ వైవిధ్య సమ్మేళనానికి మన దేశం తొలిసారిగా ఆతిథ్యం ఇవ్వబోతోంది. ఆ అవకాశం మన రాష్ట్ర రాజధాని హైదరాబాద్కు దక్కింది. 193 దేశాలకు చెందిన సుమారు 20,000 మంది ప్రతినిధులు ఇందులో పాల్గొంటారని అంచనా. తాత్కాలిక ప్రయోజనాలు, పర్యావరణ వినాశక అభివృద్ధికి చరమగీతం పాడే విధాన నిర్ణయాలు పాలకుల నుంచి వస్తే తప్ప హరిత చైతన్యం వెల్లివిరియదు. మొక్కే కదా అని పీకేస్తే అందమైన లోగిళ్లంటూ కాంక్రీటు వనాలు విస్తరించుకుంటూ పోతే, నదులను ఎడారులుగా మారిస్తే, ఖగోళాన్ని అగ్నిగుండంగా మార్చుకుపోతే మిగిలేది వేదనే. కనుమలు బలహీనమైతే దేశానికి ప్రమాదం. పంచేంద్రియాలున్న మనిషి పంచభూతాలను కాపాడితేనే పర్యావరణ రక్షణ, మనిషికి ఉనికి.